Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. పట్టణంలోని ఎన్డీఓ హోంలో విశ్రాంతి ఉద్యోగుల దినోత్సవం అధ్యక్షులు చలపతి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా treasury department A T O Padmanabham, S B I chief manager Sandeep, A P N D O association అధ్యక్షులు Shankaranarayana, I C I C I bank manager Nigol, Kothapeta Andhrapragathi bank manager Suvarna పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగులందరూ పదవీ విరమణ తర్వాత మంచి ప్రశాంతతతో మనశ్శాంతితో జీవించినప్పుడే ఆరోగ్యం కుదుట పడుతుందని తెలిపారు. పెన్షన్ల యొక్క సమస్యలను పరిష్కరించటలో ఐకమత్యంగా ఉన్నప్పుడే అన్నీ సాధ్యపడతాయని తెలిపారు. పెన్షన్ల సమస్యలపై ప్రతి నెలా నిర్వహించే సమావేశంలో అందరూ తప్పక హాజరై చర్చించాలని తెలిపారు. బ్యాంకు ద్వారా అవసరమయ్యే సేవలను తప్పక అందిస్తామని తెలిపారు. పెన్షన్దారులకు ట్రెజరీ కార్యాలయంలో కావాల్సిన సహాయ సహకారాలను తప్పక అందిస్తామని తెలిపారు. ప్రస్తుతం సైబర్ క్రైమ్ విషయంలో అందరూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. ఏమాత్రం పొరపాటు జరిగినా ధన నష్టం జరుగుతుందని తెలిపారు. మీ బ్యాంకు ఖాతా నెంబర్ కానీ, పాస్వర్డ్ కానీ, ఏటీఎం వివరాలు కానీ ఎవరికీ తెలపవద్దని తెలియజేశారు. అనంతరం పది మంది రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగులైన పోతిరెడ్డి, గోవిందరెడ్డి, సరోజిని, సదాశివరెడ్డి, కంబగిరి శివయ్య, నాగరాజు, శ్రీనివాసులు, యజ్ఞన్న, రామిరెడ్డిలను విశ్రాంతి ఉద్యోగుల సంఘం వారు శాలువా పూలమాలలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో విశ్రాంత ఉద్యోగుల సంఘం కార్యదర్శి నర్సిరెడ్డి, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు చెన్నప్ప, కోశాధికారి సుధాకర్తో పాటు సభ్యులందరూ పాల్గొన్నారు.
సార్ అడిగినట్లుగా మా దగ్గర పన్నెండు వందల యాభై నాలుగు మంది పెన్షనర్లు ఉన్నారు కదా. ఈ ఫ్యామిలీ ఇందులో ఫ్యామిలీ పెన్షనర్లు వచ్చినప్పుడు అంటే సర్వీస్ పెన్షనర్ డెత్ అయిన తర్వాత ఫ్యామిలీ కన్వర్షన్ చేసేటప్పుడు మేము వెరిఫై చేసి వాళ్ళని డేట్ ఆఫ్ బర్త్ స్పీడ్ చేసి వాళ్ళకు వచ్చే సదుపాయాలన్నీ చేస్తున్నాం. అప్పుడు చూసుకునే బదులు ముందుగానే ఏదన్నా కానీ మనకి అవకాశం ఉన్నప్పుడు డేట్ ఆఫ్ బర్త్ కానీ కానీ ఉన్నట్లయితే మనకు వెంటనే తెచ్చిస్తే మేము వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ను మేము స్పీడ్ చేస్తాము. మీరు మంత్లీ ఫేస్బుక్లో కూడా ఒక మీ family members date of birth, me date of birth ఇవన్నీ చూసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ముఖ్యంగా ఈ నాలుగు నెలలు మనం ఇన్కమ్ ట్యాక్స్తో ఇబ్బందులు పడుతుంటాం. ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్లో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి కొత్త వర్షను, ఓల్డ్ వర్షను. అయితే కొత్త అందరినీ ఏది లాభదాయకమో మేము పరీక్షించి అన్ని సదుపాయాలు చూసి అందరి పెన్షన్లు కొత్త వర్షంలోకే తెచ్చినాము. అంటే కొత్త వర్షంలో ఏడు లక్షల యాభై వేల వరకు మనకు ఎగ్జెంప్షన్ ఉంటుంది.
ఏడు డెబ్బై ఐదు. సరే, ఏడు డెబ్బై ఐదు వరకు ఎగ్జామ్షన్ ఉంటుంది. ఇక కొంతమంది సేవింగ్స్ ఉంటాయి, అంటే లోన్లు తీసుకొని ఇంట్రెస్ట్ సింపుల్ కట్టి వాళ్ళకి ఎగ్జామ్షన్ ఉంటే మీరు మా దగ్గరకు వచ్చి ఆ పర్టికులర్స్ ఇస్తే ఇంకా మేము ఫీడ్ చేసి దాన్ని మీకు ఏ వర్షన్ కావాలో ఆ వర్షన్ రాలేక అది చేయగలుగుతాం. అట్లా చేయని పక్షంలో ఇన్కమ్ ట్యాక్స్ అనవసరంగా మనం కట్టవలసి ఉంటుంది. నిన్న ఒక పెన్షనర్ వచ్చినాడు, మేము కొత్త వర్షంలో చేసినాం, మా దగ్గర ఆయన సేవింగ్స్ లేవు కాబట్టి. ఆయన తర్వాత నిన్న వచ్చి, సార్ నాకు సేవింగ్స్ అన్నీ ఉన్నాయి, ఈ నెలలో ఇన్కమ్ ట్యాక్స్ పట్టుకున్నారు, మరి ఎట్లా అన్నాడు. సరే వెంటనే ఆయనకి సేవింగ్స్ అన్ని ఫ్రీ చేసి ఇన్కమ్ ట్యాక్స్ లేకుండా చేసినాం. అలాగే మీరు మీలో ఎవరన్నా కానీ ఇన్కమ్ ట్యాక్స్లో మీరు ఇబ్బంది పడుతున్నా, ఈ నెలలో ఇన్కమ్ ట్యాక్స్ కూడా కట్ అయింది, ప్లస్ కమ్యూటేషన్ కూడా రిలీజ్ అయింది. కాబట్టి మీకు వ్యత్యాసం తెలియదు. ఈ నెలలో మీకు ఈ మూడు నెలలు వ్యత్యాసాలు తెలియదు, పెన్షన్లో ఎంత పెరిగింది ఎంత తగ్గింది అనేది కూడా తెలియదు. కానీ మీరు మీ పే స్లిప్లను చూసుకొని ఈ నెలలో పే స్లిప్లన్నీ చూసుకోండి. మీకు పే స్లిప్లు మీ సెల్లో కూడా వస్తాయి, మీ లేదా నెట్ సెంటర్లో కూడా పోయొచ్చు, లేదా మా ఆఫీస్కి వచ్చినా మీరు తీసుకోవచ్చు. ఇబ్బంది ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ మా ఆఫీస్కి వచ్చినా కూడా మేము పే స్లిప్ తీసి ఇస్తాము, లేదా మీ సెల్లో కూడా వస్తాయి. నిధి యాప్ అని ఉంటుంది, నిధి యాప్లో పోయి మీ సిఎఫ్ఎంఎస్ ఐడి కొట్టి లేదా ఫర్గాట్ పాస్వర్డ్ కొడితే కనుక మీకు కూడా వచ్చేస్తుంది. మీకు కూడా దాంట్లో కొన్ని సదుపాయాలు కూడా ఉన్నాయి. మీరు లైఫ్ సెటిల్డ్ కూడా అందులో ఉన్నారు, ఇన్కమ్ ట్యాక్స్ కూడా అందులో నెల నెల ఎంత కట్టాలా అనేది మీరు నిర్దేశించుకొని పంపిస్తే కూడా మాకు వచ్చేస్తుంది, మేము కూడా చేయగలుగుతాం అది. లేదా మా ఆఫీస్కి వచ్చి మీరు నాకు నెలకి ఇంత కట్ చేయండి సార్, లాస్ట్లో ఇబ్బంది పడుతున్నా నేను ఇంత ట్యాక్స్ కట్టలేక అనుకున్నా కూడా మేము మంత్లీ రికవరీ కూడా చేయగలుగుతాం. అది sir.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.